హాయ్ అండి, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. ఈరోజు మనం పాలకోవాతో గులాబ్ జామ్ చేసుకున్నామండి. బెల్లంతో కొన్ని, షుగర్తో కొన్ని చేసుకున్నామండి. పర్ఫెక్ట్ టేస్ట్తో రావాలంటే, ఈ స్పాంజ్గా రావాలన్నా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం, లేట్ చేయకుండా. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. చిక్కటి పాలు ఒక 1 లీటర్ గేదె పాలు తీసుకున్నానండి. ఇవి ఎంత చిక్కగా ఉంటే మన కోవా అంత బాగా వస్తుంది. 200 గ్రామ్స్ షుగర్ అండి, మైదా 50 గ్రామ్స్, రోజ్ ఎసెన్స్, ఇలాచీ పౌడరు, ఒక హాఫ్ పెద్ద నిమ్మకాయ అవసరం ఉంటుందండి, బేకింగ్ సోడా, సోడా ఉప్పు, ఫ్రైకి నెయ్యి అండి. బెల్లంతో చేసుకునే దానికి బెల్లాన్ని కూడా ఒక 200 గ్రామ్స్. స్టవ్ ముట్టించి అడుగు మందంగా ఉన్న ఒక కడాయి పెడుతున్నానండి. 1 లీటర్ చిక్కటి గేదె పాలను పోస్తున్నానండి. ఈ పాలు ఎంత చిక్కగా ఉంటే కోవా అంత బాగా వస్తుందండి మనకి. మీగడతో ఉన్న పాలండి. ఈ 1 లీటర్ పాలు మనకు పావు లీటర్ అయ్యేంత వరకు ఇనకాల్సి ఉంటుందండి. ఈ పాలు పొంగిపోతాయండి. పొంగిపోకుండా మనం పిల్లలు ఆడుకునే గోళీలు ఉంటాయి కదండి, అవి వేస్తే తొందరగా పొంగిపోకుండా ఉంటాయండి. అవి నా దగ్గర ఇప్పుడు లేవు, నేను వేయట్లేదు. నాన్ స్టాప్గా కలుపుకోవాలండి, లేకపోతే బాటమ్ స్టిక్ అయిపోద్ది. ఇక్కడైతే ఈ పాలు కొంటున్నాం కదండి. ఇదివరకు మా చిన్నతనంలో వర్షాకాలం వస్తే పాలు వ్యాన్ వచ్చేది కాదండి. అలాంటప్పుడు 10 లీటర్ల వరకు ఇలా కోవా కొట్టి పెట్టేసుకునేవాళ్ళం. దీన్ని కోవా కొంత, పన్నీర్ కొంత తయారు చేసి పెట్టుకునేవాళ్ళం అండి. కోవా అయిపో వచ్చిందండి. చూసారు కదా, లీటరు పాలు పోసుకున్నాం కదండి, ఇంత అయిందండి. 250 గ్రామ్స్ వరకు ఉంటుందండి. అంటే లీటరు పావు లీటర్ వరకు ఇంకాలి మనకి. చిక్కగా అయిపోయింది కదండి. దీన్ని పక్కన పెట్టుకొని కాసేపు చల్లారనిద్దాం. చల్లారేలోపు మనం జీరా తయారు చేసుకున్నామండి. 200 గ్రామ్స్ షుగర్ వేస్తున్నానండి. ఈ షుగర్ మునిగేంత వరకు వాటర్ పోస్తున్నానండి. ఇంకొన్ని పడతాయండి. ఈ షుగర్ని కూడా కలపాలండి, కలపకపోతే అడుగంటిపోద్ది. కొంచెం స్టిక్కీగా వచ్చేసిందండి. స్టవ్ బంద్ చేస్తున్నాం. రోజ్ ఎసెన్స్ అండి, ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నానండి. వేరే గులాబ్ జామ్ కదండి, ఈ గులాబ్ జల్ వేస్తున్నాను.
ఈ షుగర్ పాకం చల్లారే వరకు గట్టి పడిపోకుండా ఒక హాఫ్ వద్ద నిమ్మకాయ తీసుకుని పెడుతున్నానండి. చివరిగా ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి, పావు స్పూన్ వేస్తున్నానండి. దీన్ని పక్కన పెట్టి మూత పెట్టి చల్లారనిద్దామండి. ఈ కోవాని ఇలాగే మనం గులాబ్ జామ్ లాగా చేసుకుంటే విడిపోతుందండి. సో గట్టి పడేందుకు మైదా పిండి ఒక 50 గ్రామ్స్ తీసుకున్నానండి. మైదా పిండి కలుపుతున్నాను. పావు స్పూన్ వంట సోడా వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేస్తున్నాను పొంగేదానికోసం అండి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, ఇంత సాఫ్ట్గా ఉండాలి. మన చపాతీ పిండి అంత గట్టిగా ఉండకూడదు, కొంచెం సాఫ్ట్గా రావాలి. బాల్స్లా చేసుకున్నామండి. చేతికి నెయ్యి రాసుకున్నాం. కొంచెం సాఫ్ట్గానే చేసుకోవాలండి ఇవి, మరీ గట్టిగా రుద్దుకోండి. ఇవి సైజ్ అంటారా మీ ఇష్టం అండి. సైజ్ కానీ షేప్ కానీ మీరు రౌండ్ కావాలంటే రౌండ్ చేసుకోవచ్చు, లేదా వెవల్ షేప్ చేసుకోవచ్చు అండి. నాకైతే రౌండ్ ఇష్టం అండి, సో నేను రౌండ్ చేస్తున్నాను. ఈ రౌండ్ చుట్టేటప్పుడు ఎక్కడ క్రాక్స్ రానికుండా చూడండి, ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా రావాలండి. ఇలా అన్ని రౌండ్ చుట్టుకున్నామండి. కోవా మొత్తం ఇలా బాల్స్ చేసి పెట్టుకున్నానండి. ఈ బాల్స్ని ఫ్రై చేసుకుందామండి. ఒక కడాయి పెడుతున్నాను, ఇలా లోతుగా ఉన్న కడాయి పెడుతున్నాను. డీప్ ఫ్రై కోసం నెయ్యి వేస్తున్నానండి. ఇది ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి. ఒక్క బాల్ వేసుకొని చూద్దామండి, నెయ్యి కాగిందో లేదో. ఒక్కొక్కటి వేసుకుందామండి. ఇలా అన్నీ పైకి తేలేంత వరకు గరిటె పెట్టకండి. పైకి తేలాక మాత్రమే తిప్పండి. అన్నీ మనం ముందు వేసింది తర్వాత వేసింది అన్నీ పైకి తేలుతాయి. ఇప్పుడు మెల్లగా కదపండి. అని ఈవెన్గా కాల్చుకోవాలండి. మనం మంట హైలో పెడితే పైనేమో మాడిపోద్ది, లోపల పచ్చి పచ్చిగా ఉండి మరో గులాబ్ జామ్ తయారైపోతుందండి. ఈ గులాబ్ జామ్ బయట ఉన్న 1 వీక్ నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో ఉంటే 1 మంత్ వరకు ఉంటాయి.
ఈ జీరాలో వేసేస్తున్నానండి. ఒక హాఫ్ వరకు షుగర్ సిరప్లో వేసేస్తున్నాను. వేగిపోయినాయండి. ఖాళీ బాండలు దింపకూడదు అంటారు కదా, సో కొన్ని ఉండంగానే దింపుకుందాం. పాకం పెడుతున్నానండి, బెల్లం పాకం. ఈ బెల్లం నేను సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నానండి, అందుకే లోపల డస్ట్ కానీ ఏమీ లేదు. ఒకవేళ డస్ట్ పార్టికల్స్ ఉంటే వడగట్టుకోవాల్సి ఉంటుందండి. ఈ బెల్లంలో ఏముండదు కాబట్టి నేను ఇలా డైరెక్ట్గా వేసేసాను. కొంచెం స్టిక్కీగా వచ్చింది కదా, ఇంకా స్టవ్ బంద్ చేద్దాం. Rose Essence ఒక 2-3 డ్రాప్స్ వేద్దామండి. షుగర్ అంత అక్కర్లేదు దీనికి. ఇలాచీ పౌడర్ చివరిగా వేస్తున్నానండి. నేను మిగతా గులాబ్ జామ్ని ఇందులో వేసేస్తున్నానండి. షుగర్ లాగానండి, ఇవి కూడా పైన తేలుతుంటాయి. ఈ లోపల జీరా పీల్చుకునే కొద్దీ అరకెళ్ళిపోతాయి. షుగర్తో చేసిన గులాబ్ జామ్ అండి. జీరా పీల్చే వరకు ఇంకొక 5 మినిట్స్ వరకు పట్టొచ్చండి. ఇది బెల్లంతో చేసిన గులాబ్ జామ్ అండి. ఇది జీరా ఒక 15 మినిట్స్ వరకు పీల్చుకుంటుందండి. ఈలోపు మనం ఒక చిన్న టిప్ చెప్పుకుందామా? ఈరోజు మనం యోగా టిప్ చెప్పుకున్నామండి. ఎక్కులు వస్తుంటాయి కదండి, చిన్న పిల్లల నుంచి, బై బర్త్ పిల్లల నుంచి ఎక్కులు వస్తుంటాయండి. అలాంటప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చేస్తారు, చిన్న పిల్లలకైతే ఏదో ఏ తాటాకును తల మీద అతుకు పెడతారు. ఆ రీజన్ ఏంటో నాకు తెలియదండి. చాలా మందిని చూశాను, చిన్న పిల్లలకి ఎక్కువలు వస్తుంటే తాటాకుని, చిన్న ముక్క తాటాకుని మాడుకి టచ్ చేస్తారు. ఇలా మనం పెద్దవాళ్ళు అయితే ఎక్కులు వస్తున్నప్పుడు సడన్గా శ్వాసను ఆపేసేదానికి ఏదో ఒక న్యూస్ చెప్తారండి. అంటే మనం భయపడేలాంటి న్యూస్ చెప్తారు. వాళ్ళు ఆ న్యూస్ వినగానే ఒక్కసారి ఉలిక్కి పడినట్టు అయ్యి ఆపేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకి యోగాలో ఒక చిన్న టిప్ ఉందండి. మనం ఎక్కులు వస్తుంటాయి కదండి, అప్పుడు హ్యాండ్ పైకి లేపండి. హ్యాండ్ పైకి లేపి పిడికిలు క్లోజ్ చేసి శ్వాసను తీసుకొని ఎక్సైల్ చేస్తూ డౌన్ చేయండి. ఈ విధంగా ఒక 2-3 సార్లు చేసే వరకు మీకు ఎక్కువ ఆగిపోతాయండి. ఇలా వయసు మళ్ళిన వాళ్ళకి మీరు సడన్గా ఏమన్నా బ్యాడ్ న్యూస్ చెప్తే వాళ్ళు కంగారు పడి శ్వాస ఆపుతారు కదండి, అలాంటప్పుడు డేంజర్ కూడా. సో మీరు అలా చెప్పకుండా ఈ విధంగా చేయమని మీరు చెప్పండి. ట్రై చేస్తారు కదా. ఈ గులాబ్ జామ్ అయిపోయిందేమో చూద్దామండి. అయిపోయిందండి. దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా వచ్చేసాయండి. ఎలా వచ్చాయో చూద్దాం. గార్నిష్ చేసుకున్నామండి. బాదం పిస్తా పప్పులతో, అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను.
చూసారా, సాఫ్ట్గా వచ్చింది, ఎక్కడ లోపల గడ్డగట్టలేదు. ఈ జ్యూస్ చూసి టేస్టీ gulab jamun రెడీ అయిపోయిందండి. బెల్లం gulab jamun, షుగర్ gulab jamun రెండు రెడీ అయిపోయాయండి. మీరు చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో హెల్దీ రెసిపీతో మీ ముందుంటానండి. Thank you watching for my video.